మిగిలిన దోశ పిండితో పొంగనాలు ఎలా చేయాలో అందరికీ తెలిసిందే కదా. సో ఈరోజు నార్మల్గా దోశ తినాలంటే ఎవరికి ఇష్టం ఉండదు. సో ప్లెయిన్ దోశ అంటే చాలామంది చిరాకు పడుతుంటారు, బోర్ కొట్టేస్తుంది అనమాట. అందుకే ఈరోజు మీకోసం స్పెషల్ కారం ఎండు కొబ్బరి కారం దోశ అనేది చూపించబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, సో ఫస్ట్ టైం ఉన్నట్టుంది కదా ఎండు కొబ్బరి కారం దోశ అని. సో చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. సో వీడియో స్టార్ట్ చేసేద్దామా? Let's start the video. So first అయితే ఎండు కారం ప్రిపేర్ చేసుకోవడానికి ఎండు కొబ్బరి ఉంటుంది కదా, సో అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని, నార్మల్గా మన ఇంట్లో ఫ్రైస్లో వేసుకోవడానికి పొడి ఉంటుంది కదా, ఆ పొడిలో కొంచెం కారం యాడ్ చేసుకోవాలి, లేకపోతే ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. సో యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నార్మల్గా పెనం పైన దోశ పిండి యాడ్ చేసుకొని దోశ వేసుకోవాలి. సో యాడ్ చేసిన తర్వాత ఏం లేదు, సింపుల్గా మేము మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కారం, సో అదైతే యాడ్ చేసుకోవాలి. ఎంత టేస్టీగా ఉంటుందంటే నాకైతే చెప్పాలంటే నోరు ఊరిపోతుంది. సో యాక్చువల్గా ఇది నేను నిన్న చేశాను, మా పిల్లలకి మా హస్బెండ్కి అందరికీ సరిపోయింది, చాలా బాగా నచ్చింది. సో ప్లెయిన్ దోశ కాకుండా ఇలా ఎండు కొబ్బరి కారం దోశ చేస్తే, సో ఆమ్లెట్, ఎగ్ ఆమ్లెట్ ఎలా ఉంటుందో సేమ్ ఎగ్జాక్ట్గా మసాలా దోశలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. సో సింపుల్ అండి, సేమ్ ప్రాసెస్. సో క్రిస్పీగా వస్తుంది. పిండి ఎలా కలుపుకున్నానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, కామెంట్ అయితే చేయండి. సో సేమ్ నెక్స్ట్ దోశ కూడా అదే ప్రాసెస్ అండి, ఏం లేదు, ఎండు కొబ్బరిలో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, సో కొంచెం కారం యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవడం, అంతే. Easy simple process. ఎలాగో ఎండు కారం పొడి ఉంటుంది కదా అందరి ఇంట్లో, సో అదే ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఈ దోశ అనేది క్రిస్పీ టేస్టీ మనకు ఈజీగా రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. అసలు గెస్ట్ చేయలేరు అనమాట ఇందులో ఏం వేసామని చెప్పేసి. కావాలంటే మీరు డ్రై ఫ్రూట్స్ కూడా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్ దోశ అయిపోతుందని చెప్పేసి నేను యాడ్ చేయలేదు, జస్ట్ సింపుల్గా అయితే ఇలా ట్రై చేశాను. మీలో ఎంతమందికి ఈ ఐడియా నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. సో తర్వాత నార్మల్గా ఆయిల్ యాడ్ చేసేసుకొని, సో ఇలా క్రిస్పీగా ఉంటేనే ఈ దోశ బాగుంటుందండి. నార్మల్ స్ట్రీట్ స్టైల్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇంట్లో ట్రై చేయండి. మీ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ని అయితే క్లిక్ చేయండి. సో వీడియో మొత్తం నచ్చితే మీకు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి గైస్. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను ప్లేట్లో వేసేసి, చూడండి ఎంత క్రిస్పీగా చూడ్డానికి కారం కారంగా స్పైసీగా ఎంత బాగుంది కదా. సో ఎగ్ లేనప్పుడు కానీ, సో నార్మల్ దోశ బదులు ఇలా ట్రై చేసుకుంటే విత్ కొబ్బరి చట్నీ అనమాట, పల్లి చట్నీ అయినా బాగానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి గైస్. I hope మీకు వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. చాలా చిన్న అండ్ సింపుల్ వీడియో అనమాట. తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.